మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు మాట తప్పి ప్రజలపై భారం వేస్తున్నారని మండిపడ్డారు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ప్రజలపై పన్నుల మీద పన్నులు వేయడం దుర్మార్గమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 మాసాల్లోనే 85 వేల కోట్లు అప్పు తెచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు.
ఛార్జీలను కూడా వెనక్కి తీసుకోవాలనేటువంటిది ఈ పోరుబాట కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వాన్ని మేము గట్టిగా నిలదీయదలుచుకున్నాం. 15,500 కోట్ల రూపాయల పైగా ప్రజలపైన భారాలు మోపడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎన్నికల ముందు ఊరూరా ఉపన్యాసాలు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఛార్జీలు నేను 5 ఏళ్లలో పెంచనే పెంచను, పైగా ఎవరికి వారు విద్యుత్ ఉత్పత్తి చేసుకునేటట్టు చేసి వాళ్ళకే ప్రభుత్వం నుంచి ఆదాయం వస్తుందని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు 6 నెలలు తిరగకముందే ఈరోజు 15,500 కోట్ల రూపాయలు ఛార్జీల పెంపు ద్వారా ప్రజలపైన భారం మోపుతా ఉన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభం రోజు నుంచి కూడా రాష్ట్రంలో అప్పులు విపరీతంగా పెరిగిపోయినాయని, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పి చెప్పడం అనేటువంటిదే ప్రజలకిచ్చిన హామీలను పక్కన పెట్టడానికి, ప్రజలపైన భారాలను మోపడానికే ఇట్లాంటి ప్రచారాన్ని చేస్తూ వస్తున్నాడు. ధరలు పెరిగినా గత ప్రభుత్వాన్ని నిందిస్తా ఉన్నాడు. ఈరోజు చివరికి చాలా అందమైనటువంటి అబద్ధాలు చెప్తా ఉన్నాడు. విజన్ 47, 2047 లేకపోతే విజన్ 2029 అనే పేరు మీద ఈరోజు చంద్రబాబు చెప్తున్నటువంటి విజన్ ప్రజల చేతులతోనే ప్రజల కళ్ళు పొడిచేటువంటి విధంగా ఉంది. ప్రపంచ బ్యాంక్ ఏదైతే చెప్తుందో ప్రతి సర్వీసు కూడా డబ్బులు వసూలు చేయాలా, ఉచితంగా ఒక్క సర్వీస్ కూడా ఇవ్వకూడదు అనేటువంటి ప్రపంచ బ్యాంక్ విధానానికి అనుగుణంగానే ఈ విజన్స్ అన్ని కూడా తయారు చేశారు. డాక్యుమెంట్స్ అన్ని కూడా, ఇవన్నీ కూడా అమలు జరిపితే ప్రజలపైన విపరీతమైనటువంటి భారాలు పెరుగుతాయి. సంపద సృష్టిస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెద్ద ఎత్తున ఈ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలే కాకుండా రాబోయే జనవరి నుంచి ఆస్తి పన్నులు పెంచబోతా ఉన్నాడు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచబోతా ఉన్నారు.
యూజర్ ఛార్జెస్ పెంచబోతా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో వేసేటువంటి రోడ్ల నిర్మాణానికి యూజర్ ఛార్జీలు వసూలు చేయాలనేటువంటి, టోల్ వసూలు చేయాలనేటువంటి నిర్ణయం ఇప్పటికే చేశారు. ఇప్పటికే కన్సల్టెన్సీలు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే టెండర్ విధానాల్లో కూడా మార్పులు తీసుకొచ్చినారు. రాబోయే కాలంలో ప్రతి సేవకు కూడా ఈ ప్రభుత్వం ప్రజలపైన భారాలు మోపబోతా ఉంది. అందుకనే ప్రజలు అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది.